అనపర్తి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కన్నీళ్లు పెట్టుకున్నారు. తనకు టికెట్ రాకుండా బీజేపీతో కలిసి వైసీపీ కుట్ర చేసిందని ఆరోపించారు ఆయన. తన అనుచరులతో సమావేశమైన నల్లమిల్లి భవిష్యత్తు కార్యాచరణపై చర్చించారు. రేపటి నుంచి కుటుంబ సభ్యులతో కలిసి గ్రామాల్లో పర్యటిస్తానన్న ఆయన తనకు జరిగిన అన్యాయాన్ని ప్రజలకు వివరిస్తానని చెప్పారు.
పార్టీ భవిష్యత్తుని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల భవిష్యత్తుని కాపాడుకోవాల్సిన బాధ్యత ఇవాళ మన మీద ఉంది. ఇవాళ మన ప్రత్యర్థులు పన్నిన కుట్ర ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉనికి లేకుండా చెయ్యాలి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిర్వీర్యం చెయ్యాలని. అనేక గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన దౌర్జన్యాలు, దాడులు పెరిగిపోతాయి. దీన్ని మనం అందరం సమర్థవంతంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనమే దానికి నడుం బిగించాలి, దానికి ప్రజల సహకారం కూడా తీసుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ ఏదైతే బీజేపీ పోటీలో ఉన్న పరిస్థితుల్లో రేపు రాజమండ్రి పార్లమెంటు విజయ అవకాశాలు కూడా ఇక్కడ దానిపైనే ఆధారపడి ఉంటాయనే విషయం అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీ పన్నిన ఉచ్చులో కొంతమంది చిక్కుకొని ఇవాళ తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ భవితవ్యాల్ని ఇవాళ పణంగా పెట్టిన పరిస్థితిని మనం ప్రజల దృష్టికి తీసుకెళ్లాలి. అంతవరకు ఎవరు ఆవేశకావేశాలు ప్రదర్శించవద్దని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇవాళతో అయితే నాకు వ్యక్తిగతంగా కానీ కుటుంబ పరంగా కానీ తీవ్రమైన నష్టం వాటిల్లబోతా ఉంది అనేది నాకు తెలుసు. మేము భౌతికంగా జీవించి ఉంటామో లేదో తెలియని పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితికి ఇవాళ వైఎస్ఆర్సీపీ మమ్మల్ని తీసుకొచ్చే ప్రమాదం ఉంది. అయినప్పటికీ మీకోసం నేను పోరాడుతా, నేను జీవించి ఉన్నంత కాలం కార్యకర్తల కోసం పోరాడతాను అని మీ అందరికీ మరొక మారు తెలియజేసుకుంటూ పార్టీ.